కృతజ్ఞతతో ఆరాధింతు, కృతజ్ఞతతో కీర్తింతు, కృతజ్ఞతతో జీవించెదను, కృతజ్ఞతతో, కృతజ్ఞతతో. ఎస్, కృతజ్ఞతతో ఆరాధించడానికి, జీవించడానికి దేవుడు మరొక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదుని మనకు అనుగ్రహించారు. ఈరోజు ఈ సంవత్సరంలో ప్రవేశించిన మనందరం కూడా ధన్యులంగా ఉన్నాం. ఆమేన్. ఎందుకంటే అనేక మంది ఈ సంవత్సరంలో ప్రవేశించలేకపోయారు. మీ ఫ్యామిలీలో అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఇంకా చాలా మంది మీ సంఘ సభ్యులు అవ్వచ్చు. మరి లాస్ట్ ఇయర్ ప్రభు సన్నిధికి చేరుకున్న వాళ్ళు మనకు తెలుసు. అయితే దేవుడు మనకెందుకు ఇచ్చాడు, ఎందుకు ఇచ్చాడు అన్నది మనం ఆయన సన్నిధిలో కనిపెట్టి తెలుసుకోవాలి. ప్రభా, లాస్ట్ ఇయర్ ఒకవేళ ఫెయిల్ అయి ఉంటే ఈ ఇయర్ నేను ఫెయిల్ అవ్వకుండా నిన్ను కనపరచడానికి సహాయం చేయండి. ఈ ఇయర్ కోసం నేను సిద్ధపడతా ఉన్నప్పుడు గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి దేవుడు ప్రతి ఇయర్ ఒక ప్రామిస్ ఇచ్చి ఆ ప్రామిస్ నెరవేర్చడం మరి మేము మా జీవితాల్లోని మా యొక్క పరిచర్యలకి సంబంధించినటువంటి వారందరి జీవితాల్లో, మా సంఘంలో ఉన్న వారి జీవితాల్లో చూస్తున్నాం. ఈ ఇయర్ దేవుడు రెండో కొరింథీ మూడు పద్దెనిమిదిలో నుంచి ఏమని మాట్లాడారంటే, మరి దేవుని యొక్క మహిమతో మనం నింపబడాలి. దేవుని యొక్క మహిమను మనము మన జీవితాల ద్వారా ప్రతిఫలింపజేయాలి. సో అంటే దేవుని యొక్క ఆశ మన లైఫే ఒక గ్లోరియస్ లైఫ్ గా. సో ఈ ఇయర్ ని దేవుడు ఏమని చెప్తా ఉన్నారంటే, దేవుని యొక్క మహిమ సంవత్సరం, దేవుని యొక్క మహిమను అనుభవిస్తూ మహిమలో మనం నడుస్తూ ఆ మహిమ కార్యములను చూడగలిగే ఒక గొప్ప సంవత్సరంగా ఈ సంవత్సరం ఉండబోతుంది. ఇంతవరకు చేసిన ప్రార్థన, ఇంతవరకు చేసిన పరిచర్య, ఇంతవరకు జీవించిన జీవితం కంటే అధికమైన మహిమలోకి మనం వెళ్ళబోతా ఉన్నాం. హగ్గయిలో అంటాడు కదా, మునుపటి మందిరపు మహిమ కంటే కడపటి మందిరపు మహిమ అధికంగా ఉంటుంది. సో నేను మిమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తున్నాను, ఈ ప్రామిస్ ని స్వతంత్రించుకోండి. ఈ ప్రామిస్ ప్రకారంగా మనం జీవించడానికి మనం మనం ప్రోత్సహించుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. Amen. And wish you all happy and blessed new year. Thank you.